ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
భ్యో నమః. హరి ఓం. వేద శివ శివో వేదః వేదాధ్యాయీ సదాశివః తస్మాత్ సర్వం ప్రయత్నేన వేదమేవ సదా జపేత్. ఈ లోకంలో ప్రత్యక్షంగా మనకు పరమేశ్వరుడు దర్శించాలంటే లింగస్వరూపంగా మనము దేవాలయం వెళ్ళి దర్శిస్తాం పరమేశ్వరుణ్ణి లింగస్వరూపంగా. ప్రత్యక్షంగా దర్శించాలంటే సాక్షాత్తు వేద పురుషులే పరమేశ్వరుడు. అందుకే వేద శివ శివో వేద అన్నారన్నమాట. వేదమే శివుడు, శివుడే వేదము. ఆ ఎవరైతే ఉంటారో వేదాధ్యాయి వారు కూడా శివస్వరూపులే అనేటటువంటి ఒక శ్లోకం పరమార్థం మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఈ లోకంలో సనాతన వైదిక ధర్మంలో ఎటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఏవైనా కూడా మనము ఆచరించాలి అంటే వేదోఖిలో ధర్మమూలం అంటారన్నమాట పెద్దలు. అందుకే సనాతన వైదిక ధర్మానికి మూలము వేదమే. అందువల్ల వేదంలో ఏం చెప్పబడిందో, ఎలా చెప్పబడిందో ఆ విధంగా ఈ యొక్క ధర్మాన్ని ఆచరించాలి మనకు వేదం చెబుతుంది. ఆ విధంగా ఆ వేదోక్తంగా మనము ఏవైతే ఆచరిస్తూ ఉంటామో మన దైనందిన జీవితంలో ఈ లోకంలో ఆయా ప్రాంతాల్లో, ఆయా దేవాలయాల్లో, ఆయా పుణ్యక్షేత్రాలు ఎక్కడైనా కావచ్చు, ఏవైతే ఆచరిస్తుంటారో యజ్ఞయాగాది క్రతువులు అన్నీ కూడా లోక కళ్యాణ లోక కళ్యాణ హితార్థమై ఉంటాయన్నమాట. అట్లాగే కుటుంబ సౌఖ్యము లోక కళ్యాణార్థమే పారమార్థికంగా చేస్తూ ఉంటారు యజ్ఞయాగాది క్రతువులు. వాటికంతటికి మూలము వేదమే. అందువల్ల వేదము తప్ప వేరే మనకు మార్గం లేదు. అందుకే వేదమేవ సదా జపేత్, మనకు వేదమే మార్గం అన్నమాట, మూల మార్గం. అటువంటి నాలుగు వేదాలలో ఋగ్యజుస్సామాథర్వణలో ముఖ్యంగా వైదికంగా మనకు ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి వేదము కృష్ణ యజుర్వేదం. అటువంటి కృష్ణ యజుర్వేదంలో అనేక అనేక మంత్రాలు అన్నమాట. అంటే మనిషి జన్మించినప్పటి నుంచి చివరి వరకు పదిహేను ఉన్నాయి కర్మలు. అంటే జాతకర్మ, పుంసవనం, నామకరణం ఇత్యాది మొదలుకొని ఉపనయనం, వివాహం ఇత్యాది మొదలుకొని ఈ పదిహేను కర్మలు ఉన్నాయి. ఆ పదిహేను కర్మలు బ్రతికున్నంత కాలము ఆచరించేందుకు కావలసిన మంత్రభాగము, పదహారవది షోడశకర్మ, దాన్ని అంత్యేష్టి అంటారన్నమాట. దానికి కూడా సంబంధించిన మంత్రభాగము. ఇట్లాగా ఈ అన్ని కర్మలకు మంత్రభాగాలన్నీ కూడా వచ్చేటటువంటిదే ఈ కృష్ణ యజుర్వేదం. అట్లాగే సంహితా భాగంలో అశ్వమేధ, పౌండరీక, వాజపేయాది యజ్ఞాగాది క్రతువులకు సంబంధించి కూడా మంత్రభాగం అందులో వస్తుంది సంహితా భాగంలో. అటువంటి ప్రాముఖ్యమైన కృష్ణ యజుర్వేదాన్ని మన అనంతపురం నడిబొడ్డున ఈ యొక్క శ్రీ వేదమాతా భవనం అనేటువంటి ఒక దైవానుగ్రహం చేత రెండు వేల పంతొమ్మిది మాఘమాసంలో ఈ గృహప్రవేశం ఇక్కడ జరిగిందన్నమాట. ఈ వేద పాఠశాల చిన్నగా చిన్న మొక్కగా బీజం బీజం దాల్చి చిన్న మొక్కగా ఇప్పుడిప్పుడే ఇది ఉద్ధరింపబడుతూ ఉంది. దైవానుగ్రహం, స్వామి కంచి పరమాచార్య స్వామి వారు నడిచే దైవం వారి అనుగ్రహం చేత ఇది ఒక సామెత చెప్పినట్టుగా ఇంతై వటుడింతే అన్నట్టుగా ఇది ఇక్కడ జరుగుతూ ఉంది. వేదం అనేది ఐదు సంవత్సరాలలో దాదాపు ఒక ఐదు ఆరు మంది విద్యార్థులకు సంపూర్ణంగా స్మార్తం ఇక్కడ పాఠం జరిగింది వారి విద్యార్థులకు. అంటే వేదమే అని మొదలుపెట్టాము ఇక్కడ మేము, వేద పాఠశాల కాబట్టి వేదమే మొదలుపెట్టాము. వేదము వైదికం రెండూ ప్రాముఖ్యం ముఖ్యం కాబట్టి ఆ సమయానికి ఆ సందర్భానుసారంగా అనివార్య కారణాల వల్ల విద్యార్థులు కొంతమంది నాకు స్మార్తం కావాలి అని వచ్చారు. సో సరే అట్లాగా మరి కాదనకుండా వారికి స్మార్తం కూడా గణపతి పూజ, స్వస్తివాచనం, నాంది ఇట్లాగా అన్ని అన్ని కర్మలకు ఏవైతే ప్రాముఖ్యం ఉంటుందో స్మార్త విద్య అనేది ఇక్కడ వారికి పాఠం బోధించి వారికి ఇక్కడ ఈ పాఠశాల తరఫున అన్నవరం, అట్లాగే భద్రాచలం, అట్లాగే విజయవాడ ఇట్లా ఆ ప్రాంతాలలో ఏవైతే అక్కడ జరిగాయో స్మార్త పరీక్షలు, ఆ పరీక్షలో మా విద్యార్థులు తీసుకెళ్ళి ఆ పరీక్షలో వారికి అక్కడ వారికి ఒక ప్రాముఖ్యత కల్పించి పాల్ పాల్గొనేపజేసి అక్కడ పరీక్షలు కూడా వారు బాగా ఉత్తీర్ణులై ఈ ఇక్కడి నుంచి మనకు పాఠశాల తరఫున వారికి పట్టా కూడా పొందారన్నమాట. ఈ ఐదేళ్లలో ఐదు మంది విద్యార్థులు పట్టా కూడా పొందారు. అది స్వామి అనుగ్రహమే, పరమాచార్య స్వామి అనుగ్రహమే. పోయిన సంవత్సరం జూలై మాసంలో ఇద్దరు విద్యార్థులు వచ్చారు వేదాధ్యయనం కోసమని. వారి తర్వాత ఇంకో ఇద్దరు విద్యార్థులు వచ్చారు. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఏ ఏం సంకల్పం ఉందో వేదం అనేది అక్కడ ఇప్పుడు వేదమే ఇక్కడ మొదలైంది. ఆ యజుర్వేద సంహిత రెండు కాండలు పాఠం చెప్పాను ఇద్దరు విద్యార్థులకు. ఇప్పుడు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం మైసూరు దత్తపీఠంలో పరీక్ష ఇచ్చారు విద్యార్థులు కూడా. ఇప్పుడు కూడా ఈ రెండో సంవత్సరం పాఠం మొదలైంది. ఇట్లాగా ఈ దినే దినే ఈ అనంతపురం నగరంలో వేదం బాగా అభివృద్ధి కావాలి. మా జిల్లాలో అన్నీ ఉన్నాయి, అసలు కరువైంది వేదం. అందువల్ల ఆ వేదానికి కరువు కాలం రాకూడదు. అందువల్ల వేదం బాగా అభివృద్ధి కావాలి. ఇప్పుడు ఎక్కడో వేదం వేద పండితులు అంటే మనం తిరుపతి చూస్తాం, శ్రీశైలం. నేను చెప్పేది రాయలసీమ విషయం. రాయలసీమలో శ్రీశైలము, తిరుపతి అట్లా ఉంటాయన్నమాట. మా జిల్లాకు వచ్చేసరికి వేదము, వేద పండితులు, వేద పాఠశాల అనేది ఎక్కడ మనం వినం, చాలా అరుదు, అసలు లేదని చెప్పుకోవాలి మా జిల్లాలో.
అందువల్ల ఎంత కష్టమైనా ఎన్ని విఘ్నాలు వచ్చినా నిరాటంకంగా ఇక్కడ వేదము జరగాలి అనే ఒక సత్సంకల్పం చేత రెండు వేల పంతొమ్మిది మాఘమాసంలో నా యొక్క స్వ ఆర్జితం కష్టార్జితంతో ఇక్కడ స్వగృహం కట్టుకొని పైన ఈ వేద పాఠశాల యొక్క చిన్నగా నిర్మాణం చేసుకొని అప్పటి నుంచి ఇది జరుగుతూ వస్తుంది వేదం అనేది. ఈ మధ్యలో కేవలం వేదం అనేది కాకుండా వేద పండితులు రావాలి మా ఊరికి, ఘనపాటీలు రావాలి మా ఊరికి అనే సంకల్పం చేత మాకు ఆత్మీయటువంటి గోవింద శర్మ గారు బెంగళూరులో ఉంటారన్నమాట. వారి పరిచయం మేరకు మాకు వేద బ్రహ్మశ్రీ గురుదత్ ఘనపాటి గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అనుకుంటా మనం మొదలుపెట్టింది మూల మూలపారాయణం. అక్కడి నుంచి మొదలైంది ఇరవై మూడు, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో క్రమం ఈ సంవత్సరం వారు మొదలు పెడుతున్నారు. నలుగురు చతుర్ముఖ బ్రహ్మలుగా వస్తున్నారు అన్నమాట. బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలు అన్నమాట. అట్లా నాలుగు ముఖాలు వీరే అట్లాగా ఆ విధంగా చతుర్ముఖ బ్రహ్మలుగా ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మా వేద పాఠశాలలో ఐదు రోజులు ఏడు రోజులు వేద పారాయణం చేస్తున్నారన్నమాట. అంటే వారు చేయడం వల్ల ఏమి లాభమయ్యా అంటే ఇక్కడ విద్యార్థులకు వారి ఆశీస్సులు ఉంటాయి, వారి అనుగ్రహం ఉంటుంది. వారు ఏమైతే వేదం మంత్రం చెప్తూ ఉంటారో ఆ మంత్ర తరంగాలు, ఆ తరంగాల చేత ఆ విద్యార్థులకు కూడా వారి మనస్సులో చొచ్చుకుపోయి అధ్యయనం చేయడానికి వారి వారికి కూడా వాక్శుద్ధి ఏర్పడుతుంది విద్యార్థులకు అనే ఒక సత్సంకల్పం చేత ఇక్కడ ఈ ప్రాంతంలో మా జిల్లాలో వేదం బాగా అభివృద్ధి కావాలని వీరిని మనం ఆహ్వానించి ప్రతి సంవత్సరము వారి చేత ఈ వేద పారాయణం సంపూర్ణంగా కృష్ణ యజుర్వేదం పారాయణం చేయించే ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ మనం ఈ సంవత్సరం మూడో సంవత్సరం చేసుకుంటున్నాము. అందువల్ల దినే దినే అభివృద్ధి కావాలి. మన జిల్లాలో వేదం అనేదే చాలా అరుదుగా ఉందన్నమాట. కాకుండా ఆ మాట అబద్ధం కావాలన్నమాట. ఈ జిల్లా కూడా వేదానికి బాగా ఉంది, ఇక్కడ కూడా వేదం బాగా జరుగుతుంది అనే సంకల్పము వీరి ఆశీస్సుల చేత అది జరగాలి. వీరి అనుగ్రహం మాకు ఉండాలి, మా పైన పరమాచార్య స్వామి వారి అనుగ్రహం కూడా అందరిపైన ఉండాలని చెప్పేసి సహృదయంతో అందరినీ కూడా మేము ఆహ్వానించినాము. వారికి మనము పాదపూజ సత్కారం చేసి వారిని ఆహ్వానించినాము. ఇక వారు మరి కాసేపట్లో వేద పారాయణము సప్తాహం అంటాం. సప్తాహం అంటే ఏడు, అహం అంటే రోజులు, సంస్కృతం రోజులు అనమాట. ఏడు రోజులు ఆ సప్తాహం అనేది పారాయణం చేస్తారనమాట. పంతొమ్మిది సాయంత్రానికి అయిపోతుంది. ఆ యొక్క ఎంత ఎంత చేయాలో వేదము సంపూర్ణంగా అంత సంపూర్ణంగా అయిపోతుంది పంతొమ్మిది సాయంత్రం. ఇరవయో తేదీ చివరి కార్యక్రమము వారందరికీ ఇక్కడికి వచ్చి వారు ప్రయాణము ఏ ప్రయాసలు కష్టపడి వారు వచ్చి ఇక్కడ మా కోసం మా ఊరి కోసం వేద పారాయణం చేసినందుకు ఇరవయో తేదీ మన ఊరు తరఫున అందరి తరఫున వారికి సన్మానం ఇక్కడ పెట్టుకున్నాం. కార్యక్రమం సన్మాన సభ పెట్టుకున్నాం వారందరికీ. ఇలాగ ఈ కార్యక్రమం అంతా కూడా దైవానుగ్రహం చేత వేద పండితుల ఆశీస్సుల చేత విజయవంతం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం. స్వస్తి.
అలాగే అనంతపురం స్థానికంగా ఉన్నటువంటి సనాతన ధార్మిక భగవద్భక్తులు, అట్లాగే బయట ఊళ్ళ నుంచి కూడా నాకైతే ఎవరైతే ఉంటారో ఆత్మీయులు, వారి కూడా అందరికీ కూడా నేను ఈ విషయాన్ని వారికి తెలియజేశాను. మనకు ముఖ పుస్తకం ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు తెలియజేశాను ఈ విషయాన్ని, ఇలా జరుపుతున్నాం వేదపారాయణమని. అందువల్ల అనంతపురం నగరవాసులు కూడా, భక్తులు కూడా ఈ యొక్క ఈ చిన్ని వేద పాఠశాలకు అందరూ వస్తూ ఉన్నారు. రావాలి, వచ్చి ఇక్కడ కూర్చొని ప్రతిరోజు జరుగుతుంది వేద పారాయణము ఏడు రోజులు అన్నమాట. ఉదయము సాయంత్రం జరుగుతుందన్నమాట. అట్లాగా మీకు అనుకూలంగా సమయం చూసుకొని ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వచ్చి గంటసేపు వేదం వినడం వల్ల శృతం హరతి పాపాని తథారోగ్యం ప్రయచ్చతి అన్నట్టుగా, శృతం అంటే విన్న విన్న మాత్రం చేత ఏమిటి వేదమంత్రాలు మన పాపాలను హరించుకుపోతాయంట. తథా అట్లే, తథా అంటే అలాగే ఆరోగ్యం ప్రయచ్చతి, మనకు మంచి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది అనేటటువంటిది ఒక వార్త అనేది ఒక ఒక విషయాన్ని మనము గమనించుకోవాలా. అందువల్ల అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అందరికీ కూడా ఈ యొక్క ఈ ఏడు రోజులు మంచి కార్యక్రమాన్ని అందరూ అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి అందరినీ ప్రార్థన చేస్తున్నాను.
తమృగృక్తం తమృగుతదృక్తం తమృగుత త్వాహ ते బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృత పరిముచ్యంతి సర్వే. దహ్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్యసగ్గుస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్ యతంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేద తేజ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
జ్యోతిర్మయం గురుం శ్రీమచ్చంద్రశేఖరేంద్ర సరస్వతి భారతీ కరుణాపాత్రం.
బ్రహ్మణాం బ్రహ్మణః అత శృణ్వన్ ఓతిభిः సేదా సేదసాదనం దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి రామపిత్రీ నిత్యమతో.